నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. White collar టెర్రరిస్టులు మొదలయ్యారా? గత 5 రోజుల నుంచి బీభత్సం సృష్టిస్తోంది దేశంలో. సమాజంలో అత్యంత గౌరవనీయ స్థానాల్లో ఉన్న డాక్టర్లు, IT ఇంజనీర్లు, వీరిలో చాలామంది ఒకేసారి మత మౌఢ్యపు ఉచ్చులో చిక్కుకొని దేశ భద్రతకు పెను ప్రమాదంగా మారిన ఉదంతాలు 5 రోజుల నుంచి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. కేవలం 5 రోజుల్లో జరిగిన అరెస్టుల చిట్టా ఒకసారి గమనిస్తే, ఒక డాక్టర్ దగ్గర 300 కిలోల RDX పట్టుబడింది. ఒక డాక్టర్ దగ్గర రైసిన్ అనే అత్యంత ప్రాణాంతక విషం దొరికింది. ఇద్దరు డాక్టర్ల వద్ద AK-47 rifles స్వాధీనం చేసుకున్నారు. ఒక IT engineering వద్ద IED తయారీ మాన్యువల్స్ లభించాయి. ఈ అరెస్టులలో 3 సంఘటనలు కేవలం కేవలం అంటే కేవలం గత 24 గంటల్లోనే జరిగాయి. ఫరీదాబాద్లో మృత్యువు నిల్వుంచిండ్రు. కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఉత్తరప్రదేశ్, హర్యానా పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేసి ఒక అంతర్జాతీయ ఉగ్రవాద కుట్రకు తెరదించేశారు. ఈ నెట్వర్క్ జైషే ఏ మహమ్మద్ మరియు అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ వంటి సంస్థలతో ముడిపడి ఉంది. లక్నో నివాసి అయిన మహిళా డాక్టర్ షహీన్ షహీద్ను ఫరీదాబాద్లో అరెస్ట్ చేశారు. ఈమె కాశ్మీరీ డాక్టర్ ముజమ్మిల్ గని లేదా డాక్టర్ షకీల్ యొక్క సహచరి. డాక్టర్ షహీన్ కార్ నుండి AK-47 rifle, సజీవ బుల్లెట్లు మరియు ఇతర అనుమానాస్పద పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టులతో పాటు మొత్తం 8 అరెస్టులు జరిగాయి. వీరిలో 3 డాక్టర్లు ఉన్నారు. దేశ ఇంటెలిజెన్స్ వర్గాలు భారీ ఎత్తున దాడులు చేస్తూ అనుమానితులను ముందుగానే అరెస్ట్ చేస్తున్నారు. ఉగ్రవాదుల మీద ఒత్తిడి పెరిగి పేలుడు పదార్థాలను వేరే చోటికి తరలించే సమయంలో పేలుళ్లు సంభవించి ఉండవచ్చు అని అనుమానిస్తున్నారు. 2004 నుంచి 2014 మధ్య దాదాపు ప్రతి పెద్ద నగరంలో బాంబులు పేలి వందల మంది చనిపోగా వేల మంది గాయాల పాలయ్యారు. 2014 తర్వాత కాశ్మీర్ మరియు బార్డర్ జిల్లాల్లో తప్ప దేశం నడిబొడ్డున పెద్దగా చెప్పుకోదగ్గ పేలుళ్లు సంభవించి పెద్దగా జన నష్టం జరగలేదు. అయితే గత కొద్ది నెలలుగా పరిశీలిస్తే దేశంలో ఏదో మూల తరచుగా అనుమానిత ఉగ్రవాదులను అరెస్ట్ చేస్తున్నారు. ఉగ్రవాదం పేదరికం నుంచో నిరక్షరాస్యత నుంచో రావడం లేదు. ఇది కేవలం ఒక ప్రత్యేకమైన కొందరు ప్రత్యేకమైన మత విశ్వాసాల నుంచి వస్తుంది. ఈ చెడు శక్తులు బంగ్లాదేశ్ లేదా పాకిస్తాన్ల నుంచి రావాల్సిన అవసరం లేదు. వారు మీ పక్కనే ఉండవచ్చు. ఈ మత మౌఢ్యపు విషాన్ని పాఠ్యపుస్తకాలు, మత ప్రసంగాలు, ఆన్లైన్ ప్రచారాలలో గుర్తించడం ద్వారా మాత్రమే. సిద్ధాంతపరమైన సమస్యకు సామాజిక పరిష్కారాలే లేవు. ఈ చీకటి నిజాన్ని నిర్భయంగా ఎదుర్కోవడమే ఏకైక మార్గం.
ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొందరు అనుమానితులను అరెస్ట్ చేశారు అంటే ఉగ్రవాదులు తమ పంతా మార్చినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. మనకు బాంబు పేలిన సంఘటనలు మాత్రమే తెలుస్తాయి, కానీ బాంబులు పేలకుండా దేశంలో 24 గంటలు అప్రమత్తంగా ఉండి ఉగ్రవాద అనుమానితులను అరెస్ట్ చేస్తూ బాంబులు పేలకుండా ప్రజల ప్రాణాలు కాపాడుతున్న విషయం మనం గమనించం, పట్టించుకోం. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? భద్రతా సంస్థలు ఫరీదాబాద్లో ఇంటింటిని గాలించగా స్వాధీనం చేసుకున్న మొత్తం అమోనియం నైట్రేట్ పరిమాణం ఎంతో తెలుసా? 2900 కిలోగ్రాములు, అంటే 2.9 టన్నులు. 2900 కిలోల అమోనియం నైట్రేట్ అమెరికాను వణికించిన ఒక్లోహోమా బాంబు దాడికి ఉగ్రవాది టిమోతీ మేక్వే ఉపయోగించిన దానికంటే 1000 కిలోగ్రాములు ఎక్కువ. అంటే ఎంత పెద్ద విస్ఫోటకం! 2900 కిలోగ్రాముల ఐఈడి, రసాయన పదార్థాలు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు, టైమర్లు, AK-56, Chinese pistol వంటి భారీ ఆయుధాలు దొరికాయి. అంటే నిజంగా అధికారులు ఎంత పెద్ద కుట్రను భగ్నం చేశారు, ఎంతమంది ప్రాణాలు కాపారు, నిజంగా సెల్యూట్. ఉదాహరణకు నిన్న ఢిల్లీ పేలుళ్లకు ముందు గత నెల రోజుల్లో ఇంటెలిజెన్స్ వర్గాలు 8 చోట్ల 30 రోజుల్లో 8 చోట్ల ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసింది. ఉగ్రదాడులు జరగకుండా ఆపగలిగింది. మీకు తెలుసా అది? వీళ్ళందరూ కలిసి ఐసిస్, ఆల్ఖైదా, తాలిబాన్, బాబర్ కలాసా ఇలా అనేక ఉగ్ర మాడ్యూల్స్ని బాస్ చేసి దేశవ్యాప్తంగా 8 పెద్ద ఉగ్రదాడులు జరగకుండా అడ్డుకున్నారు. చూడబోతే ఇదంతా ఒక ప్రణాళికబద్ధంగా ఉగ్రదాడులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు రుజువు చేస్తున్నాయి పై సంఘటనలు. స్థానికుల సహకారం లేకుండా పై దేశాల నుండి ఉగ్రవాదులు నేరుగా దేశంలోకి వచ్చి పేలుళ్లకు ప్రయత్నం అయితే జరగదు. అంటే ఖచ్చితంగా స్థానికుల ప్రమేయం ఉంటుంది. అందుకే అటువంటి వారిని గుర్తించే బాధ్యత మన వంటి సాధారణ పౌరుల మీద కూడా ఉంది. ఆ విషయాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, R voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను. ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.